Gajuwaka B C రోడ్లో జరిగే తీర్థానికి మీలో ఎంతమంది వెళ్ళారు? మీలో ఎవరైనా వెళ్ళినట్టయితే మాత్రం ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ చేయండి. నేను పుట్టి పెరిగింది చుట్టుపక్కల అయినా కానీ ఎప్పుడూ వెళ్ళలేదు. ఈసారి ఆ తీర్థం జరిగే టైంకి అక్కడే ఉండటం వల్ల ఫ్యామిలీతో కలిసి పిల్లల్ని తీసుకొని వెళ్ళాము. మీలో ఎవరైనా నెక్స్ట్ టైం వెళ్ళాలనుకుంటే మాత్రం పిల్లల్ని అస్సలు తీసుకొని వెళ్ళకండి. చాలా క్రౌడ్ ఉంది. అంత క్రౌడ్లో మన పిల్లలు ఏమైపోతున్నారో కూడా మనకు తెలియదు. అంత రష్ ఉందండి. నెక్స్ట్ టైం వెళ్తే మాత్రం మీరు మాత్రమే వెళ్ళండి, పిల్లల్ని మాత్రం అస్సలు తీసుకొని వెళ్ళకండి. అంత రష్ ఉంటుంది ఈ తీర్థం, చాలామంది జనాలు ఉంటారు. పిల్లలకి ఎన్ని టాయ్స్ ఉన్నా కానీ ఆడపిల్లలకైతే మాత్రం ఈ కిచెన్ సెట్ మాత్రమే కావాలి. చూడండి అసలు ఎంత క్యూట్గా ఉన్నాయో. అండ్ మా పెద్ద పాప ఇక్కడ బార్బీ బొమ్మ తీసుకుంటుంది. చెప్పాను కదండి, పిల్లలకి ఆ కిచెన్ సెట్, బార్బీ బొమ్మ ఈ రెండిటి మీదే ఉంటుంది. ఎన్ని టాయ్స్ ఉన్నా కానీ మళ్ళీ మళ్ళీ అవే కావాలంటారు. ఏంటో మరి అంత పిచ్చి ఆ కిచెన్ సెట్ అంటే. ఈ తీర్థం చాలా పెద్దగా సాగుతుందండి. ఇక్కడ మా పిల్లలిద్దరూ బ్రేస్లెట్స్ తీసుకున్నారు. మనం తీర్థానికి వెళ్ళే ముందు చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటాము. అరే ఈరోజు తీర్థంలో చాలా ఐటమ్స్ కొనుక్కోవాలి, చాలా తక్కువకు వస్తాయి అనుకుంటాము. బట్ అక్కడికి వెళ్ళి చూస్తే అన్నీ ఫిక్స్డ్ రేట్లు అంటారు. అసలు బార్గెన్ చేయడానికే అవ్వదు. ఈ లేడీస్ అయితే మాత్రం అస్సలు తగ్గరండి, టూ మచ్ కాస్ట్లు చెప్తారు. ఎంత అడిగినా కానీ రూపాయి కూడా తగ్గించారు అసలు. అడిగి అడిగి మనకే నోరు నొప్పి రావాలి. చాలా అంటే చాలా కాస్ట్లు చెప్తున్నారు, అసలు తగ్గనే తగ్గట్లేదు. ఇక్కడ నేను కిచెన్లోకి ఏమో కావాలని తీసుకుంటున్నాను, పిండి వంటలు చేసుకుందామని తీసుకుంటున్నాను. బట్ అది అరిసెలు చేసుకునేది. నాకు అరిసెలు చేయటమే రాదు, బట్ ఎందుకు చూస్తున్నానో కూడా నాకే తెలియదు. అలా కొన్ని ఐటమ్స్ అయితే తీసుకున్నాను కిచెన్లోకి అవసరమయ్యేవి. బట్ చాలా బార్గెన్ చేశాను, వాళ్ళు మాత్రం అసలు తగ్గలేదు. ఆమె అయితే చాలా పట్టుదలతో ఉంది, నేను అసలు ఒక్క రూపాయి కూడా తగ్గించనంటుంది ఆమె అయితే. అలా ఏవో కొన్ని కొన్ని ఐటమ్స్ తీసుకున్నాను. ఇక్కడైతే డ్యాన్స్ బి డ్యాన్స్ బాగా జరుగుతుందండి. లాస్ట్లో జరుగుతుంది, ఫ్రంట్ కూడా ఒకటి జరిగింది. చాలా.